ఎక్స్పోజింగ్కి నువ్వు సపోర్ట్ చేస్తున్నావా అక్క? అయ్యా, నీతి గల్లవాడికి ఏం చెప్పనవసరంలా, నీతి లేని వాడికి చెప్పే ప్రయత్నం చేశా, అంతేగాని ఎక్స్పోజింగ్కి మనం సపోర్ట్ చేయం. అలాగే అమ్మాయిలందరికీ ఒక మాట, ఈ విషయంలో ఎవరు ఏం మాట్లాడుకున్నా I don't care, ఎవరికైనా సమాధానం చెప్తా. ఓకే అమ్మా, ఎర్ర చీర కట్టుకుని ఎద్దు ముందు వాకింగ్కి వెళ్తే ఆ ఎద్దులో వైబ్రేషన్ పుట్టి కుమ్మి పారేసిద్ది. అట్లాగే ఒకసారి ఇటు చూడండి, ఆడపిల్ల ఇంత సక్కంగా సాంప్రదాయంగా ఈ తీరులో వాకింగ్ చేస్తే ఎద్దుకి దున్నపోతుకి వీధిన కుక్కకు కూడా కుమ్మాలనిపించిద్దమ్మా. అవి వాటి తప్పు కాదా అంటే ప్రకృతి పరంగా వాటిలో వచ్చే నైజం అది. అర్థమైందా? ఇప్పుడు మనం ఆ ఎద్దు నుంచి దున్నపోతు నుంచి వీధి కుక్క నుంచి తప్పించుకోవాలంటే మన ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని నడుచుకుంటే బాగుంటుంది. ఓకే, వీధి కుక్కేంటి, దున్నపోతేంటి, ఎద్దేంటి, మమ్మల్ని తిడుతున్నావా పొగుడుతున్నావా అక్క అంటారా? అయ్యా, మన ప్రవర్తన బట్టే మనకు బిరుదులు ఏర్పడతాయి, అర్థం చేసుకోండి. ఓకే. <laughs>